రామమందిర ప్రాణప్రతిష్ఠ జరగనున్న నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో వేడుకలు నిర్వహించేందుకు సన్నాహాలు జరుపుతున్నాయి. ఒక్క అమెరికాలోని ఆలయాల్లోనే డజన్కు పైగా కార్యక్రమాలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. 20న వాషింగ్టన్ డీసీలోని భక్త ఆంజనేయ ఆలయం నుంచి భారీ బైక్ ర్యాలీ నిర్వహణకు విహెచ్పి ఏర్పాట్లు చేస్తుంది. అలాగే న్యూయార్క్లోని టైమ్ స్క్వేర్ వద్ద 22న సామూహిక వేడుకలను భక్తులు పెద్ద సంఖ్యలో హాజరు కానున్నారు. ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో భారీగా శ్రీరాముడి రథయాత్ర నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. 21న విశ్వ కళ్యాణ యజ్ఞం పూజల అనంతరం చారిత్రక డెలకేపెల్లె ప్రాంతం నుంచి ఈఫిల్ టవర్ తదితర అనేక ముఖ్యమైన ప్రాంతాలకు రథయాత్ర జరుపుకున్నారు. ఈఫిల్ టవర్ వద్ద సాంస్కృతిక కార్యక్రమాలు, భక్తి గీతాలాపన, ప్రసాదం పంపిణీ నిర్వహించనున్నారు. ఆస్ట్రేలియా మెల్బోర్న్లోని కింగ్స్లే పార్క్, సిడ్నీలోని పర్రమట్ట పార్కుల్లో పెద్ద ఎత్తున కార్యక్రమాలు రూపొందిస్తున్నారు. ఆఫ్రికా ఖండంలోని Kenya, Tanzania, Uganda, Mauritius, Ghana, Nigeria, Mozambique తదితర దేశాల్లోని వేడుకలు విహెచ్పి సన్నాహాలు చేస్తుంది. కాగా దాయాది దేశమైన పాకిస్తాన్ ఎక్స్ వేదికగా రామమందిరానికి వ్యతిరేకంగా పోస్టులు పెడుతూ బాబ్రీ మసీదుకు మద్దతు తెలుపుతుంది. అసలైన రామమందిరానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ రామమందిరాన్ని నిర్మిస్తున్నారంటూ తప్పుడు ప్రచారం చేస్తోంది. మరోవైపు ఈ నెల 22న తాను గొప్ప పార్టీ ఇవ్వనున్నట్టు పాక్ సీనియర్ జర్నలిస్ట్ ఆర్డు కజ్మీ ప్రకటించారు. దీంతో పాటు 2 హిందూ కుటుంబాలను తాను దత్తత తీసుకోనున్నట్టు ఆమె ప్రకటించారు.